దళారులకు ధాన్యం అమ్మి రైతులు మోసపోవద్దని, రైతులు పండించిన ప్రతి వరి గింజను ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలోనే ధాన్యాన్ని విక్రయించాలని డిచ్పల్లి తహసీల్దార్ ప్రభాకర్ వెల్లడించారు. ఈ సందర్భంగా నడిపల్లిలో, సుద్దపల్లి గ్రామాలలో ఐకేపీ ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. డిచ్పల్లి మండలంలో ఐకేపీ ఆధ్వర్యంలో సుద్దపల్లి గ్రామంలో తహసీల్దార్ ప్రభాకర్, నడిపల్లిలో గ్రామీణ ఐకేపీ ఏపీఎం రజితారెడ్డి ధాన్యం కొనుగోలు కేంద్రాలను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ ప్రభాకర్ మాట్లాడుతూ రైతులు కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకుని మహిళా సమైక్య బలోపేతానికి కృషి చేయాలని, దళారులను నమ్మి మోసపోవద్దని తహసీల్దార్ ప్రభాకర్ రైతులను కోరారు. ఐకేపీ ఆధ్వర్యంలో ప్రారంభించిన వరి కొనుగోలు కేంద్రాల్లోనే తమ వరి ధాన్యాన్ని విక్రయించి లబ్ధి పొందాలని డిచ్పల్లి తహసీల్దార్ ప్రభాకర్ సూచించారు. ఈ సందర్భంగా ఐకేపీ ఏపీఎం రజితారెడ్డి మాట్లాడుతూ రైతులు చెమటోడ్చి పండించిన వరి ధాన్యాన్ని ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలోనే తమ ధాన్యాన్ని విక్రయించాలని, ప్రభుత్వం సూచించిన నియమ నిబంధనలు పాటిస్తూ 18% తేమ మాయిశ్చర్ ధాన్యం ఆరబెట్టి ఉంచాలని, ఏ గ్రేడ్ రకానికి 3220, ఒక క్వింటాలుకు బి గ్రేడ్ రకం 3200 రూపాయలు చెల్లిస్తున్నామన్నారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ప్రభాకర్, ఐకేపీ ఏపీఎం రజితారెడ్డితో పాటు RI Santosh, AEO Rupesh, IKP CC Suresh, మాజీ సర్పంచ్ కులచారి సతీష్, ఆరోగ్య రాణి పండరి Kavitha, AMC director Devakaruna, Dichpalli window vice chairman Kummari Chinna, BJYM Satish Reddy, Gangaram, Swapna, Suddapalli కార్యదర్శి దొంతుల సురేష్, పాలకవర్గం సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కింద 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 పోయి.
అస్తు త్రిపదే శం చతుష్పదే పురుషే వేదకం సర్వం యద్భూతం యశ్రామతో శాసనానశనయభిः తస్మాత్ విరాడజాయత తస్మాత్
అన్ని కింద పోయాలి.
లైటింగ్ రిప్లేస్ అవుతుంది.
రాంగ్ లైట్.
అహం
మీరు కూడా ఇట్లా వీసేపు ఉండండి. చైర్మన్ సాబ్ కొద్ది అటెళ్ళు. చైర్మన్ సాబ్ సతీష్ అటెళ్ళు మీరు. ఆర్ఐ గారు
తదో విశ్వం చక్రాపదో శాసనానశనే అభిः తస్మాత్ విరాడధాయతాశనాశ శరదభిः కామరూపాభ్యం యా దేవీ సర్వమంగళాః త్రయం శరణం పుంసం సర్వతో జయాః మంగళం.
మీరు చూడాలా
ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం.
చూడాలా.
ఓం ధ్రువం దేరాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద్రహింద్రష్నాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తో వస్తు.
అవునా? నీకు కాంటాక్ట్ చేద్దాం.
గవర్నమెంట్ మన దగ్గర సుద్దపల్లిలో రెండు
అంటే ఇప్పుడు మన ఐకేపీ తరఫున ఒకటి సార్. ఇదే ఫస్ట్ మన మండలంలో వచ్చేసి.
కాబట్టి రైతులందరూ ఇది యూజ్ చేసుకోవాలి, ప్రైవేట్ కాకుండా.
అంటే ఇది ఫస్ట్ సార్. అంటే మాకు అనుభవం ఉంది దీన్ని. అంటే మేము జగిత్యాల వేసినప్పుడు చాలా చేస్తారు.
సార్ దగ్గర
ఏడొచ్చిన వాళ్ళు వచ్చాడు.
సరే, ఒక ఫోటో ఇయ్యి.
అక్క సురేఖ అక్క.
సరే సరే.
సతీష్.
సురేష్ ఇటు చూడు, సురేష్ ఇటు చూడు. ఇదేంది తాగితే చిల్లర పైసలా?
చిల్లర పైసలు.
మల్బాబు రాయ్ కొట్టురా. లేస్తలేడు.
సుమన్, ఏ సుమన్, కొట్టు. దా.
రేషం కన్నా చేసిన
అట్లా మీకు
అది నిన్ననే కోసింది. ఏం కాదు, ఏం కాదు, వట్టి వేసి పెట్టు అట్లా అట్లా.
ఇటు చూడండి అమ్మా.
మూడో నంబర్ మూడు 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 ఒత్తి పట్టుకో.
ఇటు చూడండి కొద్దిగా. సురేష్ కొద్దిగా ఇట్లా జరుగు.
పని చాలా అయిందని చెప్పాలి ఇక.
నేను ఒక సైడ్, నువ్వు ఒక సైడ్.
హలో, ఏ ఊరు?
మనం సుద్దపల్లి గ్రామంలో ఐకెపి ఆధ్వర్యంలో ఏపీఎం మేడం మరి వీడీసీ సభ్యులు, సుద్దపల్లి గ్రామస్తులు, మహిళలు అందరూ పాల్గొనగా మనం ఇక్కడ ఐకేపీ ఆధ్వర్యంలో నడిచేటటువంటి ప్యాడీ పర్చేస్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. మన ఇక్కడ యాక్చువల్గా ఇంకొకటి రెండు కూడా ఐడిసిఎంఎస్ ద్వారా కూడా ఉన్నాయి, రెండు సెంటర్లు ఉన్నాయి. కాబట్టి రైతులందరూ కూడా ప్రైవేట్కు వెళ్లకుండా ఈ ప్రభుత్వం ప్రారంభించినటువంటి ప్యాడీ సెంటర్స్ ద్వారా వాళ్ళ యొక్క వరిని అమ్ముకొని వాళ్ళ బోనస్గా అంటే సన్న వడ్లకు 500 బోనస్ కూడా పొందాలని కోరుచున్నాం. Thank you.
ఈరోజు డిచ్పల్లి మండలం సుద్దపల్లి గ్రామంలో ఐకేపీ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది మండలంలోనే ఫస్ట్ ఐకేపీ కేంద్రం, అంటే మహిళల చేత నడపబడే కేంద్రము. రైతులు దళారుల చేతిలో వాళ్ళు అంటే లాస్ కాకుండా, అదేవిధంగా మహిళలు కూడా ఆర్థిక అభివృద్ధి సాధించడానికై ఇప్పుడు ఈ గవర్నమెంట్ మహిళలను ప్రోత్సహించే విధంగా మహిళా సాధికారతలో భాగంగా ఈ కొనుగోలు కేంద్రాలను ఐకేపీ వివోలకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు మనం 3 కేంద్రాలు అంటే మండలంలో 3 కేంద్రాలు ప్రారంభించడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి సుద్దపల్లి, నడిపెల్లి మరియు బీబీపూర్లో కూడా ఈ ఐకేపీ వరిధాన్యం కేంద్రాలు ఈ సీజన్లో ప్రారంభించడం జరుగుతుంది. అందరూ కూడా మహిళలకు సహకరించి, గ్రామ పెద్దలు కానీ అందరు కానీ మహిళలకు సహకరించి మహిళలను ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తూ, మహిళలు కూడా దీంతో వాళ్ళకి కూడా ఆర్థిక చేయూతను గవర్నమెంట్ ఇచ్చినందుకు మా సెర్ప్ అందరి తరపున కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మొత్తం 17.